హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పద్మాక్షి అమ్మవారి టెంపుల్. నేను ప్రజెంట్ వెంకటరమణ నుండి అయితే స్టార్ట్ అయ్యానండి. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని వరంగల్ బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాను. సో మనకి ముందుగా లెఫ్ట్ సైడ్లో అయితే వరంగల్ బస్ స్టాప్ అయితే కనిపిస్తుంది. మనం అక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే పోస్ట్ ఆఫీస్ వస్తుంది. అక్కడ నుండి లెఫ్ట్ తీసుకుంటే హంటర్ బ్రిడ్జ్ అయితే వస్తుంది. మనం వెళ్ళాల్సింది రైట్ సైడ్కి అండి. సో గుడికి వెళ్ళడానికంటే ముందు మేము మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తున్నారు, అందరం కలిసి వెళ్దామనేసి. సో ఫస్ట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తాము. ఇలా వెళ్తుంటే రైట్ సైడ్లో మనకి మెడికవర్ హాస్పిటల్ అయితే ఉంది ఒకటి. సో మనం అలా స్ట్రైట్గా వెళ్తుంటే ఈ జంక్షన్ దగ్గర రైట్ సైడ్ తీసుకుంటే మనకి పద్మాక్షి గుడికి వెళ్ళే దారి అయితే కనిపిస్తుంది. సో మేమైతే ఫైనల్గా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయ్యాము. చూడండి అక్క వాళ్ళ పూజ గది. అక్కది పూజ కూడా అయిపోయినట్టుంది. సో నేను వచ్చాకే అమ్మవారికి పోయాల్సిన ఒడి బియ్యం కలిపేసి వాటితో పాటు పువ్వులు, గాజులు, అమ్మవారికి పెట్టాల్సిన చీర, పండ్లు అన్నీ ప్యాక్ చేసేసాము. సో మా ప్యాకింగ్ అయ్యాక అందరం కలిసి అయితే మేము గుడికి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇందాక మేము ఎలా అయితే వచ్చామో అదే హంటర్ రోడ్ నుండి స్ట్రేట్గా వెళ్ళాలి. అసలు ఈరోజు గుడికి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, మా అక్క తన పెద్ద అబ్బాయి గురించి మొక్కుకున్నారంట. ఆ కోరిక నెరవేరడంతో ఆ మొక్కు తీర్చుకుందామని అయితే వెళ్తున్నాము. చూడండి మనకి లెఫ్ట్ సైడ్లో అయితే కాకతీయ జువాలజికల్ పార్క్ అయితే కనిపిస్తుంది. దీన్ని వన విజ్ఞానం అని కూడా అంటారు. సో ఫైనల్గా ఇందాక ఫస్ట్లో చూపించిన జంక్షన్ దగ్గరకైతే వచ్చాము. సో ఇలా మనం లెఫ్ట్ తీసుకొని వెళ్తే మాత్రం మనకి గుడి అయితే కనిపిస్తుంది. ఈ గుడి వచ్చేసి వెయ్యి స్తంభాల గుడి కంటే ముందే ఇది నిర్మించారనంట. పూర్వంలో రాజులు యుద్ధానికి వెళ్ళడానికి ముందు ఈ గుడికి వచ్చి ఆయుధ పూజలు చేసుకొని యుద్ధంలో విజయం వరించాలని అయితే పూజలు చేసేవారంట. ఫైనల్లీ టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. మనకి కనిపిస్తుంది కదా. సో ఇదేనండి పద్మాక్షి గుట్ట. ఫైనల్గా అయితే రీచ్ అయ్యాము. అండ్ నేను ఇక్కడికి రావడం కూడా ఇదే ఫస్ట్ టైము. సో ప్రతి సంవత్సరం మనకి ఈ బతుకమ్మ అయితే అందరు ఇక్కడే ఈ చెరువు దగ్గర ఆడతారనంట. మేము వెళ్ళింది ఆషాఢం టైంలో, అందుకే అందరూ బయట వంటకి వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చారో బయటికి. మా అక్క అయితే ఆగకుండా వెళ్తుంది చూడండి. ఎందుకనంటే తను మొక్కు కోసం. ఏంటి అంటే తను ప్రతి మెట్టును కడుగుతూ పసుపు రాస్తూ కుంకుమ బొట్టు పెడుతూ వస్తానని మొక్కిందంట. అందుకే ఇలా వెళ్తున్నాము. అసలైతే వెహికల్స్తో చూస్తున్నారు కదా అక్కడ ముందు, అలా అయితే వెళ్తారు.
చూడండి, మనకి ముందు వెళ్తే లెఫ్ట్ సైడ్లో నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అది కొంచెం లోపలికి ఉంటుంది. సో ఫైనల్గా మెట్ల దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. చూడండి, మా అక్క అప్పుడే కడగడం కూడా స్టార్ట్ చేసేసింది మెట్లని. సో మొదటి మెట్టుకైతే బొట్టు పెట్టడం స్టార్ట్ చేసింది. నేను పసుపు రాస్తూ వెళ్తూ ఉంటే తను కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వస్తుంది. మా అదృష్టం ఏంటి అంటే ఆ రోజు వర్షం లేకపోవడం. చూడండి ఎంత ఫాస్ట్గా పెట్టుకుంటూ వెళ్తున్నాం. ఎందుకు అంత ఫాస్ట్ అంటారా? మేము రావాల్సిన టైం కంటే చాలా లేట్గా వచ్చామండి గుడికి. మళ్ళీ గుడి క్లోజింగ్ టైమింగ్స్ కూడా ఉంటాయి కదా, సో అందుకే ఫాస్ట్గా పెట్టుకుంటూ వస్తున్నాము. ఇదే అమ్మవారి టెంపుల్. ఫైనల్గా పైకి అయితే వచ్చేసాము. చూడండి, గుడి అయితే కనిపిస్తుంది మనకి. ఇలా అయితే వెహికల్స్ పైకి కూడా తీసుకుని రావచ్చు. అండ్ చెప్పడం మర్చిపోయి అసలు ట్విస్ట్ ఇంకోటి ఉందండి, మెట్లు అనేవి ఇంకా పూర్తిగా అవ్వలేదు. చూడండి, మొత్తానికి పై వరకు అయితే బొట్లు పెట్టుకుంటూ వచ్చేసామండి. చూడండి, ఆల్మోస్ట్ రీచ్ అయినట్టు అనిపిస్తుంది కదా. స్టెప్స్ కంప్లీట్ అయినాయి అనుకుంటున్నారు కదా, లేదండి, మనకి అమ్మవారి పాదాల వరకు అయితే స్టెప్స్ ఉన్నాయి. చూడండి, మనకి ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే మనకి అమ్మవారి పాదాలు అయితే వస్తాయి. ఈ అమ్మవారు అయితే కంప్లీట్గా కొండల మధ్యలో ఉన్నారండి. చూస్తున్నారు కదా, మేమైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా బొట్లు పెట్టుకుని వస్తున్నాము. ఎందుకు అంటే టెంపుల్ క్లోజింగ్ టైం అవుతుంది, తీసుకొచ్చిన ముడుపు అనేది అమ్మవారికి సమర్పించుకోవాలి కాబట్టి. సో అలా వస్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే విఘ్నేశ్వరుడి విగ్రహం అయితే కనిపిస్తుంది కదా. చూడండి ఎంత ముద్దుగా పడుకున్నాడో వినాయకుడు, ఏదో చిన్న బాలుడు పడుకున్నట్టు పడుకున్నాడు. చాలా ముచ్చటేస్తుంది తనని చూస్తుంటే. ఇందాక నేను చెప్పినట్టు చూడండి, అమ్మవారి పాదాలు అయితే కొండల మధ్యలో ఉన్నాయి, చుట్టూ కొండలే ఉన్నాయండి. మా అక్క ఆఖరి మెట్టుకైతే బొట్టు పెట్టేసింది. సో అక్కడి నుండి వచ్చేసి అమ్మవారి దగ్గర తను తీసుకొచ్చిన పసుపు కుంకుమ నైవేద్యాన్ని తన అమ్మవారి పాదాల దగ్గర అయితే పెడుతున్నారు. ఎందుకంటే అమ్మవారు మొదట ఇక్కడే ఉన్నారంట. మా పనిలో మేము బిజీగా ఉంటే మా అక్క పిల్లలు ఈ కొండల్ని ఎలా ఎక్కుదామా అని ఆలోచిస్తున్నారు. వీళ్ళ ఆలోచనలతో ఆపేస్తే చాలా బాగుండేది, కానీ చూడండి చెప్పినా వినకుండా కొండలను ఎక్కడం కూడా స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఒక్కసారి పడ్డారంటే ఇంక అంతే సంగతులు. ఇవి మనకి కనిపిస్తున్న ఈ విగ్రహాలు అయితే జైన్ వాళ్ళకి గుర్తులుగా అలానే ఉన్నాయంట. సో మనం ఇక్కడ నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకుంటే అమ్మవారి గుడి అయితే కనిపిస్తుంది. కనిపిస్తుంది కదండి, అదే ఎంట్రన్స్. సో మనం ఇప్పుడు ఇలానే లోపలికి వెళ్ళాలి. సో ఇది క్లోజింగ్ టైం కాబట్టి భక్తులు ఎక్కువైతే కనిపించట్లేదు.
మెట్లకి బొట్లు పెట్టుకుంటూ రావడం వల్ల మేము ఆలస్యం అయిపోయామండి. ఈ అమ్మవారి స్పెషాలిటీ ఏంటి అంటే తను ఉదయం బాలికలాగా, మధ్యాహ్నం యువతిలాగా, సాయంత్రం అయితే వృద్ధురాల్లా కనిపిస్తారంట. సో మా అక్క అయితే తను తీసుకొచ్చిన సారే అంటే ఒడి బియ్యం అవన్నీ అయితే అమ్మవారికి సమర్పించుకున్నారు. చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో. పద్మాక్షి అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. అలా బయటికి వచ్చేసి గుడి బయట కాసేపు కూర్చున్నాము. ఫైనల్లీ మా అక్క అయితే అమ్మవారి మొక్కు తీర్చేసుకుందండి. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించారా? అయితే మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support me. Thank you.